యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో తూర్పు గోపురం వద్ద ఉన్న ప్రత్యేక దర్శనం క్యూ లైన్లో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి దర్శనానికి వెళ్తున్న హైదరాబాద్ బోడుప్పల్ పట్టణానికి చెందిన ఓ చిన్నారి బాలుడి తల క్యూ లైన్లో ఉన్న గ్రిల్స్లో ఇరుక్కుపోవడంతో తల బయటికి రాలేక విలవిలలాడుతున్న బాలుడిని పక్కనే ఉన్న స్వామివారి భక్తులు గమనించి గ్రిల్స్లో ఇరుక్కుపోయిన బాలుడి తల క్షేమంగా బయటికి తీయడంతో సాక్షాత్తు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారే భక్తుల రూపంలో వచ్చి బాలుడిని రక్షించారంటూ ఆ బాలుడి కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు.
పండు.
ఏది ఏది?
ఏం కాదు, ఏం కాదు, ఆగండి.
బాబుకు మీరు వెళ్ళండి అమ్మా, మీరు వెళ్ళండి సార్, లైన్ అవుతుంది.
ఆగు, గల్లెట పెట్టిండు ఆయన బాబు. కింద పెట్టిండు ఆయన, ఇక్కడ పెట్టిండు.
కొంచెం జరగండి స్వామి, కొంచెం జరగండి, అందరూ ఉండే వరకు. స్వామి తలకాయ ఎట్లా పెట్టినా స్వామి, స్వామి. ఆగండి, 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 ఆగండి.
రైట్ సార్.
ఫోన్ ఎక్కడ?